గతంలో ఆ పాఠశాలలలో విద్యార్థుల సంఖ్య చాలా తక్కువ. ఉపాధ్యాయుల చొరవతో వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. సర్కార్ బడులంటేనే మౌలిక సదుపాయాల కొరత అనుకుంటారు కొందరు. అందుకు భిన్నంగా మెదక్ జిల్లా నర్సాపూర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు ఉన్న కొన్ని వస్తువులతోనే పిల్లలకు అర్థమయ్యేలా బోధిస్తున్నారు. విద్యార్థులు సైతం గైర్హాజరు కాకుండా ఆటపాటలతో చక్కగా చదువుకుంటున్నారు.
వినూత్న బోధన, పాఠాలు చెప్పడంలో సరికొత్త శైలితో కొందరు ఉపాధ్యాయులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. తమ కోసమే పిల్లలు బడికి వచ్చేలా చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు కృషి చేస్తున్నారు. ఇందుకు నిదర్శనమే మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలోని చిప్పల్తుర్తి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు. ఇక్కడ ఉపాధ్యాయులు అనుసరిస్తున్న బోధనా విధానాలతో విద్యార్థుల సంఖ్య ప్రతి ఏటా పెరుగుతోంది. పుస్తకాలలోని అంశాలను పిల్లలకు అర్థమయ్యే రీతిలో బొమ్మల ఆధారంగా చెబుతున్నారు. ఈ విధంగా చెప్పడం వల్ల తమకు చదువుపై ఆసక్తి కలుగుతోందని, పాఠాలు చక్కగా అర్థమవుతున్నాయని విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అప్పుడు చదువు అనేది భారంగా ఉండేది. ఇప్పుడు ఆటలతో పాటలతో నేర్చుకుంటున్నాం. మా ఉపాధ్యాయులు ఆటలతో పాటలతో చదువు చెప్పడం వల్ల మాకు చదువు చదవాలని ఉంది. సులభంగా చదువు వస్తుంది. ఇంతకు ముందు చదువు భారంగా ఉండేది. ఆట పాటలతో నేర్పిస్తున్నారు. జీవితాంతం గుర్తుండిపోతుంది.
చాలా బాగా ఆడిపిస్తున్నారు సార్. వాళ్ళు అట్ట మీద తయారు చేసుకొని వచ్చి మాకు నేర్పిస్తారు సార్.
వినూత్న రీతిలో బోధించడంతో జిల్లా విద్యాశాఖ నుంచి ఈ పాఠశాల అవార్డులను సొంతం చేసుకుంది. పైగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులు గురుకులాల్లో ఎక్కువ సీట్లు సాధిస్తున్నారు. పాఠ్యపుస్తకాల్లోని అంశాలను బొమ్మలుగా విద్యార్థులతోనే తయారు చేయిస్తున్నారు. అట్టముక్కల మీద అక్షరాలను రాసి విద్యార్థులకు సులువుగా గుర్తుండిపోయేలా పాఠాలు చెబుతున్నారు. అబాకస్ మాదిరిగా లెక్కలను సైతం చాలా సులువుగా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా పాఠాలు చెబుతున్నారు.
మా ఉపాధ్యాయుల సహకారంతో ఆటపాటలతో వినూత్నంగా పిల్లలకు బోధిస్తూ ఉండడం వలన గ్రామస్తులు కూడా మాపై నమ్మకం కలిగి ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలల కంటే మా పాఠశాలలు మెరుగ్గా ఉందని చెప్పి పిల్లలు పంపిస్తున్నారు. తద్వారా పిల్లలకి మంచి బోధన అందిస్తూ వాళ్ళు మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మంచిగా చేస్తున్నాం. ముఖ్యంగా పిల్లల్లో ఏంటంటే ఈ విధంగా బోధించడం వలన ప్రతిరోజు హాజరు శాతం అనేది పెరుగుతుంది. నూట మూడు మంది పిల్లలు ఉన్నారు మా దగ్గర. ప్రతిరోజు కూడా తొంభై మంది దాటే వస్తారు. రోజు వచ్చి చక్కగా పోటీ పడి నేర్చుకుంటారు. చాలా ఈజీగా సులభంగా అర్థమయ్యే రీతిలో నేర్చుకుంటున్నారు. ఈ విధంగా పాఠశాల ముందు జరిపించడానికి మా ప్రధానోపాధ్యాయులు మిగిలిన ఉపాధ్యాయుల సహకారంతో ముందుకు పోతున్నారని తెలియజేస్తున్నాను సార్.
పనికిరాని అట్ట వస్తువులతో రకరకాలైనటువంటి టీఎల్ఎంస్ తయారు చేస్తూ పిల్లలందరికీ అర్థమయ్యే విధంగా సులభంగా అవన్నీ కూడా లో కాస్ట్ నో కాస్ట్ అన్నీ కూడా పనికిరాని అట్టలతోనే తయారు చేసినటువంటి వస్తువులు. వాటి ద్వారా పిల్లలు కూడికలు తర్వాత తీసివేతలు అనేవి చాలా బాగా నేర్చుకుంటున్నారు. మా పిల్లలు చాలా యాక్టివ్గా మళ్ళీ అన్నిట్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ చేయడానికి మాకు టీఎల్ఎం అనేది చాలా బాగా సహకరిస్తుంది.
పుస్తకాల్లో పాఠాలు చెప్పడంతోనే పనైపోయిందని అనుకోకుండా విద్యార్థులు వాటిని ఎప్పటికప్పుడు గుర్తుంచుకునేలా వీరు బోధిస్తున్న తీరు అందరినీ ఆకట్టుకుంటోంది.